అన్న ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు పంచ్ ప్రభాకర్ ఇతను నోటికి ఎలా వస్తే అలా మాట్లాడడము, ఇంకోటి ఏంటంటే పోలీసులను సవాల్ చేయడం. ఇప్పుడు ఐబొమ్మ రవి ఎలాగైతే సవాల్ చేశాడో నన్నేం పీకలేరు పోలీసులు అన్నట్టు సేమ్ ఇలానే పంచ్ ప్రభాకర్ కూడా చేస్తున్నారు. అతని సిచ్యువేషన్ ఏంటి నెక్స్ట్, దాన్ని కూడా ఎలా చూసుకోవచ్చు మనం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు ఎక్కడ ఉంటాడో ఎవడికి తెలియలా, అది వాడి ధైర్యం అనుకున్నాడు. వాడు పెద్ద విషయం ఏం కాదు. న్యూజెర్సీలో డెన్విల్లేలో ఉంటాడు. యాక్చువల్గా చెప్పాలి అంటే డెన్విల్లే యానిమల్ హాస్పిటల్. మీరు ఎవరైనా వాడికి అంటే ఎక్కడ ఉంటాడో తెలియదు అనుకునే వాళ్ళకి, ఇప్పుడు మీరు విదేశాల్లో ఉన్న మీ ఫ్రెండ్స్కి ఆవకాయ పచ్చళ్ళు ఎలా పంపుకుంటారు, అట్లా ఇప్పుడు నేను అడ్రస్ కావాలంటే డెన్విల్లే యానిమల్ హాస్పిటల్ అని కొట్టండి, వచ్చేస్తుంది. మీ ఎడమకాల చెప్పులు, పాత చీపురు కట్టలు, బాత్రూమ్ బ్రష్లు అన్నీ పంపించుకోవచ్చు. అది వాడి ఆఫీసు.
ఓకే.
వాడి ఆఫీస్కి ఎక్కువ వచ్చాయి అనుకో, ఆ ఎంప్లాయీస్ చూసి ఆశ్చర్యపోతారు. అండ్ నీకు ఇంకోటి చెప్పనా, వాడి ఇదో రికార్డు, ఎడమకాల చెప్పులు ఒక 1000 2000 వచ్చాయి కొరియర్లో ఒకడికి అంటే అది గిన్నీస్ రికార్డు, అది ఎవడికి రావుగా.
అవును.
ఆ రికార్డు వాడిదే. అండ్ ఆ రికార్డు నుంచి వాడు ఎప్పుడు ఆ వాడే టాపులు ఉండేలాగా కూడా మన వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు, అది తెలిసిందే. ఎందుకు ఇంతలా మాట్లాడుతున్నాను అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీసులు అంటే వాడికి భయం లేదు. సిబిఐ నా కొడుకులు అంటాడు, సిబిఐ నా కొడుకులు నా దగ్గర రాలేదంటాడు. ఎవరన్నా అంటారా సిబిఐ నా కొడుకులని? ఫస్ట్ టైం విన్నా నేను. ఏ రాజకీయ నాయకుడు అనడం విల్లా, ఈ పిచ్చోడు అనడం కూడా వినలా నేను, నిజంగా చెప్తున్నా. పిచ్చోళ్ళు కూడా అనరు.
అనరు.
ఫస్ట్ టైం వీడు అన్నాడు. And he is well educated, he is a veterinary doctor. వాడు అన్నాడు అంటే అర్థం చేసుకోండి వాడు ఏ లెవెల్లో ఉన్నాడని. నెక్స్ట్ అంతకుముందు ఒకసారి విన్నా, రేవంత్ రెడ్డిని బాడీ షేమింగ్ చేస్తా, హైట్ షేమింగ్, నువ్వు చూసుంటావు, పిచ్చ పిచ్చగా తిట్టాడు.
చూసాం.
అసలు ఆయన అప్పుడే సీఎం అయ్యాడు. సీఎం అయిన తర్వాత ఒరే నీ ధైర్యం ఏంటో నాకు తెలియట్లా. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని, లోకేష్కి ఎవరెవరితోనో రంకులు అంట కడతా ఓ దరిద్రంగా మాట్లాడాడు. నెక్స్ట్ టీడీపీలో ఉన్న లేడీస్ని వాళ్ళ బాడీ షేమింగ్ చేస్తా, నేమ్ షేమింగ్ చేస్తా, వాళ్ళ బాడీ పార్ట్స్ గురించి చండాలంగా మాట్లాడతా, వాళ్ళు నోరు తెరిచి మాట్లాడితే వాళ్ళకి ఇంకొకరికి రంకు అంటగడతా, వీడే వాళ్ళని వస్తే నేనే నిన్ను డాష్ డాష్ చేస్తా అని చెప్పేసి ఇంకా దరిద్రంగా మాట్లాడతా. ఓ my God, ఒకటి కాదు రెండు కాదు బోల్డ్ అన్ని వీడియోలు. ఆ వీడియోలు చూస్తే నా ఇక్కడ విచిత్రం ఏంటంటే వీడికి మళ్ళీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
అవును.
అట్లా ఎట్లా నాకు ఇప్పుడు అర్థం. ఇప్పుడు నువ్వే ఒక నీచము, నిన్ను ఫాలో అవుతున్నానంటే వాళ్ళు ఇంకెంత నీచం.
ఏం కావాలి వాళ్ళందరికీ? బూతులే. అంటే బూతులు మాట్లాడుతుంటే you people are getting entertained.
హ్మ్.
నాకు ఇది ఇప్పుడు వీడు ఓకే, కానీ ఒక 2 years back అనుకుంటా, దుబాయ్ ఖత్తర్లో ఒక అమ్మాయి బూతులు మాట్లాడుకుంటూ వీడియోలు పెట్టేది.
అవును.
ఆమెను బాగా ఫేమస్ చేసి పెద్ద ఛానల్ ఇంటర్వ్యూ కూర్చోబెట్టారు.
అవును. అవును. అవును.
ఆమె ఫాలోవర్స్ వచ్చారని.
అవును.
బూతులు బూతులు ఎలా మాట్లాడుతావు, ఎక్కడ నేర్చుకున్నావు బూతులు? అదేం క్వశ్చన్, నువ్వు ఎవరిని తెచ్చావు?
<laughs>
ఏది మా ప్రేక్షకుల కోసం 2 బూతులు వదలండి. సిగ్గు అనిపించట్లేదా మనుషులకి?
హ్మ్.
You are entertaining them యార్. ఒక వెబ్ సిరీస్లో బూతులు వస్తే మాత్రం వచ్చేస్తాయి ప్లకార్డులు రోడ్ల మీదకి, అట్లెట్లా అంటారు ఇట్లెట్లా అంటారు అని. ఓ సినిమాలో బూతుంటే వెంటనే డిబేట్లు పెట్టేస్తారు సంఘ సంస్కర్తలు అందరూ వచ్చి. మరి ఒక యూట్యూబ్లో బయట కంట్రీ వాడు మీ రాష్ట్ర రాజకీయాలు మాట్లాడతా, మీ మహిళల్ని తిడతా చండాలంగా మాట్లాడుతుంటే మీరు వాడిని ఫాలో అవుతున్నారు. ఇప్పుడు నేను నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా విను. నువ్వు ఓ పార్టీ, నేను ఓ పార్టీ, ఓకేనా?
హ్మ్.
నేను నిన్ను విమర్శిస్తున్నా, నీ పార్టీకి సంబంధించినోడు పంచ్ ప్రభాకర్ గాడు, ఓకేనా?
హ్మ్.
వాడేం చేస్తాడు, నన్ను తిడతాడు, నా వాళ్ళందరినీ తిడుతున్నాడు, మా ఇంట్లో ఆడవాళ్ళని అందరినీ తిట్టేశాడు హ్యాపీగా మనసు.
బాడీ షేమింగ్. హ్మ్. హ్మ్.
నా పార్టీ వాళ్ళందరినీ తిట్టాడు, నా పార్టీలో ఉన్న మొగోళ్ళని ఆడోళ్ళని అందరినీ తిట్టాడు, ఓకేనా? ఓ రోజు ఏదో మా పార్టీ అధికారంలోకి వచ్చింది, నీకు మా పార్టీలో జాయిన్ అవ్వాల్సిన కర్మ పట్టింది. అప్పుడు ఇవన్నీ నీకు కూడా వస్తాయిగా.
హ్మ్. అంతే కదా!
రాజకీయ వాడు కన్నా పర్మనెంటా చెప్పు?
లేదు.
ఎవరు ఎప్పుడు ఒక పార్టీలో ఉండాలని లేదుగా, Then ఇప్పుడు ఈ పార్టీలో ఉన్నప్పుడు వీళ్ళందరూ మా పంచన్న ఎంత బాగా మాట్లాడుతుండో ఎంత బాగా మాట్లాడుతుండో అన్న వాళ్ళకి రేపటి రోజు కర్మ
రూల్ లేదు. <clears throat> కర్మ is back.
ఎట్రోతికి వస్తుంది.
హ్మ్.
అంత వాడిని ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నారని. నెక్స్ట్ ఇంకొకటి బాగా తెలివిగా ఆలోచించు. ఇప్పుడు మన రాష్ట్రంలోనే మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని కొట్లాడుకునే వాళ్ళు ఉన్నారు, మా పార్టీ గొప్ప మా పార్టీ గొప్ప అని కొట్లాడుకునే వాళ్ళు, మా మతం గొప్ప మా మతం గొప్ప అని కొట్లాడే వాళ్ళు ఉన్నారు.
అవును. అవును. కొట్టుకురు. హ్మ్.
ఇక్కడే మన రాష్ట్రంలోనే ఇట్లాంటిని వాడు యూటిలైజ్ చేసుకొని మిమ్మల్ని రెచ్చగొడతా రెచ్చగొడతా మీకు మీకు పెడుతున్నాడు గొడవలు. ఆ మాటలకి రెచ్చిపోయి మీరు మీరు కొట్టుకు చేస్తున్నారు. He is a human terrorist.
హ్మ్.
ఇద్దరు మనుషుల మధ్య చిచ్చు పెట్టి వాళ్ళు కొట్టుకునేలా చేస్తున్నాడు. రేపు కొట్టుకొని చచ్చిపోతారు. ఈడు ఆడింటి మీదకి వెళ్ళి పెట్రోల్ పోస్తాడు, వాడు ఈడింటి మీదకి వెళ్ళి పెట్రోల్ పోస్తాడు. మరి ఇదే కదా జరిగేది. మరి చూడు, మిమ్మల్ని రెచ్చగొట్టుకునేలా చేసేవాడు హ్యూమన్ టెర్రరిస్ట్. మీరు మళ్ళీ వాడి బూతులకి ఎంటర్టైన్ అవుతారు. అబ్బాయి ఎంత మంచి బూతులు భలే మాట్లాడేవన్నా అన్న ఇంకో 2 బూతులు వదులని.
హ్మ్.
ఆ కామెంట్లు కూడా అలాగే ఉంటాయి, పంచు ప్రభాకర్ అన్న జై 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 అని.
హ్మ్.
ఇప్పుడు నేను మాట్లాడేది ఏంటంటే, చూడు బాగా ఈ కోణంలో ఒకసారి ఆలోచించు. వీడికి ఆడదంటే గౌరవం లేదు.
వాళ్ళ బాడీ షేమింగ్లు చేస్తా, నేను నిన్ను ఒసే నేను నిన్ను డాగీ స్టైల్ చేస్తా అంటాడు ఒక లేడీని.
హ్మ్. అవును.
ఓ ముసల్దాన నీకు అన్నీ ఎండిపోయాయి కదా నువ్వెందుకు మాట్లాడుతున్నావు అంటాడు.
హ్మ్.
రేణుకా చౌదరి గారిని ఒసే బర్రె నువ్వు ఎవడెవరితో పడుకున్నావో తెలియదా అన్నాడు మొన్న. అందరినీ తిట్టాడు. రీసెంట్ వీడియోస్ నేను చెప్పాను. ఇంకా టీడీపీలో పార్టీలో ఉన్న వాళ్ళ లేడీస్ అందరూ డాష్ డాష్లు అన్నాడు. అంతంత మాటలు, అంతా నీచమైన మాటలు. అండ్ మగోళ్ళను కూడా మీ ఆవిళ్ళు వాళ్ళతో వీళ్ళతో అని, వాళ్ళ మమ్మీల్ని వాళ్ళ అందరినీ ఆడది అంటే చాలు వీడు తిడుతున్నాడు, ఆడదాన్ని బాడీ షేమింగ్ చేస్తున్నాడు, ఆ అవయవాల గురించి నీచంగా మాట్లాడుతున్నాడు. అంటే వీడి దృష్టిలో ఆడది అంటే ఏదో సులకన, ఇంకా చాలా ఏదో ఒక రకంగా, అంటే ఒక వేశ్యని ఒక ప్రాఫెషన్ చూసినట్టు చూస్తున్నాడు.
చులకన. ఇంకా చాలా. హ్మ్.
అతని దృష్టిలో అలా ఉంది. ఆడదాన్ని అలా చూసేవాళ్ళే కదా అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించేది.
అంతే కదా!
ఎక్కడెక్కడికో వెళ్తున్న ఎన్నెన్ని చూసాం మనం. కోల్కతా ఇన్సిడెంట్స్ అయినా, దిశ నిర్భయ అయినా,
హ్మ్. హ్మ్.
మన రాత్రిపూట గచ్చిబౌలిలో ఆటోడైనా ఎన్నో చూస్తున్నాం.
అవునవును.
కోల్కతా ఇన్సిడెంట్ అయినా సరే. ఇప్పుడు ఇట్లాంటి వాడి దగ్గర ఆడది not safe కదా.
అవును.
వీళ్ళ ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు,
అవును. కూతురుంది, మిసెస్ ఉంది.
మిస్సెస్ ఉంది. నీ కూతురు సేఫా నీ దగ్గర ఉండడం? మాకు అనిపించట్లా.
కాదు కదా! హ్మ్.
ఏమో భగవత్ కేసరిలో బాలయ్య చెప్పినట్టు నీ సొంత తండ్రి అయినా సరే ఎక్కడన్నా చేతులేస్తే అమ్మకి చెప్పండి అంటారు కదా, అవునా?
చెయ్యేసి హ్మ్. అవును.
ఏమో because you are a doctor, ఏ మత్తు మంది ఇచ్చి ఆడపిల్లల్ని ఏం చేస్తావు ఎవడికి తెలుసు?
హ్మ్.
ఆడపిల్లలే ఏంటి మా, యానిమల్స్ని ఏం చేస్తావు ఎవడికి తెలుసు? అవి చెప్పుకుంటాయా? నీ కూతురన్నా రేపు చెప్పుద్దేమో మళ్ళీ మమ్మీ దగ్గరికి వెళ్ళి నాన్న ఇలా చేశాడమ్మా అని.
హ్మ్.
ఆ కుక్క చెప్పుద్దా? ఆ పిల్లి చెప్పుద్దా?
చెప్పదుగా.
నువ్వు ఆ గేదె చెప్పుద్దా? మేక చెప్పుద్దా?
అంటే ఈ పంచ్ ప్రభాకర్ అనే వ్యక్తి గేదెల్ని కూడా వదలడంటున్నారు.
Because he's not like human.
హ్మ్.
మనిషి రూపంలో ఉండే ఒక కామ పిశాచి మిగతా ఆడోళ్ళకే గౌరవం ఇవ్వనప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక ఆడది సేఫ్ అని ఎలా అంటావు మా నువ్వు?
హ్మ్. హ్మ్.
రేపు కన్న కూతురు మీదే కన్నేసాడని చెప్పవు, 10 మంది మాట్లాడుకోరు.
హ్మ్.
సో అందుకని నాకు కన్సర్న్ ఏంటంటే ఇప్పుడు వీడు ఉండే డెన్విల్లే, న్యూ జెర్సీ కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఒక కంట కనిపెట్టుకుంటే తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే మన అదృష్టం కొద్ది.
హ్మ్.
ఇప్పుడు మనం చెప్పేది అమెరికాడైతే విండుగా, వీడి ఇంటి నెంబర్ కూడా 20A, 420 గాడు.
వినడుగా. హ్మ్.
ఇంట్లో నలుగురు ఉంటారు, ఇంటి నెంబర్ 20, 420 సరిపోలా మరి.
<chuckles>
సో what ever, ఏదేమైనా కానీ బీ కేర్ఫుల్ అని. అంటే ఆ ఆడోళ్ళ పట్ల కొంచెం కన్సర్న్ అనిపిస్తుంది, నువ్వు మిగతా ఆడోళ్ళకే ఏమి ఇవ్వవు అంటే.
అసలు హ్మ్.
అండ్ ఇకపోతే ఎవడు నన్ను పట్టుకోలేరు, పట్టుకోలేరు, పట్టుకోకండి, నిన్ను పట్టుకోవడం కూడా ఎందుకు?
అవసరం ఏముంది?
సరే, పోయి పోయి బురదని పట్టుకోరు కదా.
వద్దు, అసలు నిన్ను పట్టుకోవడం కూడా దరిద్రమే.
కానీ ఇంత జరుగుతున్నా కానీ ఎందుకు ఎవరు ఏం రియాక్ట్ అవ్వటం లేదు? ఎవరు ఎందుకు లాక్కొని రాలేకపోతున్నారు?
That's what. That's what. అయితే ఇక్కడ ఏం చేస్తున్నారంటే వీడిని రాజకీయంగా వాడుకొని ఎంటర్టైన్ అవుతున్నారు వీళ్ళు.
ఎవరు వాడుకుంటున్నారు?
వైసీపీ వాళ్ళు ఇతను వాడుకుంటున్నారు, ఈయన టీడీపీ తిడుతున్నారు కదా.
అవును, టీడీపీ వాళ్ళని తిడుతున్నాడు.
వైసీపీ వాళ్ళు ఎంటర్టైన్ అవుతున్నారు. నేనేమంటారు, రేపటి రోజు వాడు మిమ్మల్ని తిడతాడు. జగన్మోహన్ రెడ్డి తిట్టాడు.
ఎందుకు వాళ్ళ ఇళ్ళ, వైసీపీ వాళ్ళ ఇళ్లలో కూడా ఉంటారు కదా మహిళలు అనే వాళ్ళు, లేకుండా అయితే ఉండరు కదా.
ఉంటారు. బట్ అదే అంటున్నా, స్టాప్ ఫాలోయింగ్ హిమ్, బెటర్ కదా. వాడెవడో కుక్క ఎక్కడో ఉన్నాడు, సారీ కుక్కలు మళ్ళీ ఫీల్ అవుతాయి. ఎవడో ఎక్కడో ఉన్నాడు, ఇక్కడైతే మీరు పట్టుకోలేరు. సరే వద్దు, వాడిని వీడియోలు చూసి మీరు ఎంటర్టైన్ అయ్యి హహహా హిహి అనుకునే కంటే వద్దు, రాజకీయాలు ఎంత నీట్గా ఉండాలి అంతే. వైఎస్ఆర్ గారిని చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోండి. ఇంకా చెప్పాలంటే పురంధరేశ్వరిని చూసి నేర్చుకోండి. పురంధరేశ్వరి పార్టీలో ఉంటే వాళ్ళ హస్బెండ్ ఇంకో పార్టీలో ఉంటాడు.
అవును,
They are husband and wife.
Wives.
చూడు, అంటే రాజకీయం అంత ఫ్రెండ్లీగా ఉండాలి. అసెంబ్లీలో సమస్యల గురించి మాట్లాడుకోండి, తర్వాత బీ ఫ్రెండ్లీ. నిన్న నవీన్ యాదవ్, తలసాని యాదవ్ గారు బంధువులే.
బంధువులు.
ఆయన ఒక వేరే పార్టీ కాబట్టి నాకు పార్టీ తరఫున సపోర్ట్ చేయాలా చేయకూడదు, నైతిక విలువలు అవి. గెలిచాడు కాబట్టి కుటుంబ పరంగా అరే కంగ్రాచులేషన్, ఏ పార్టీ అయితే ఉంది కంగ్రాచులేట్ చెప్పడానికి. అంత హెల్తీగా ఉండాలి రాజకీయాలు అనేవి. రోజా నాగబాబు చేసిన జబర్దస్తి 12 ఏళ్ళు పవన్ కళ్యాణ్ తిడతానే ఉన్నాడు వైసీపీని.
అప్పటికి ఎమ్మెల్యే గారు కదా మన రోజా గారు.
అయినా సరే ఇక్కడికి వచ్చి వాళ్ళందరినీ తోసుకుంటూ నవ్వుకుంటూ తిరిగేది. రాజకీయాలు అంత ఫ్రెండ్లీగా ఉండాలి మా. రాజకీయం అంటే అంతే. ఇప్పుడు ప్రజా సమస్యలు ఉన్నాయి, వాటిని తీసుకొచ్చి ప్రభుత్వం మీద పెట్టండి, ధర్నాలు చేయండి, రోడ్ల మీదకి రండి, కొట్లాడండి, వీళ్ళని నిలదీయండి. వాళ్ళు కూడా చేసి షర్మిల చేస్తుంది రాజకీయం పర్ఫెక్ట్ గా, రోడ్ నిలదీస్తారు ప్రభుత్వాన్ని, ఇదేంటండి ఇదేంటండి ఇదేంటండి, అది రాజకీయం.
అన్నయ్యైనా వదిలిపెట్టదు.
బూతులు తిట్టడం కాదు కదా, బూతులు ఏముంది. ఇదేంటంటే ఇప్పుడు మేము ఇది శంకుస్థాపన చేస్తున్నాం అనగానే నువ్వు నీ పిల్లం నీ కొడుకు నీ యొక్క అదేంటి ఇక్కడెక్కడంది ఎలా చేస్తారని శంకుస్థాపన, ఆల్రెడీ ఈ సమస్య ఉంది కదా, అది పరిష్కరించకుండా ఇది ఎలా చేస్తారు? ఇది క్వశ్చనింగ్ గవర్నమెంట్. క్వశ్చనింగ్ చేయకుండా బూతులు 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 తిట్టడం ఇది రాజకీయమా? అది వాడెవడో చేస్తుంటే మళ్ళీ వీళ్ళు ఎంటర్టైన్ చేయడం ఏంటి?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.